తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు సీఎంలను ఓడించిన వెంకటరామరెడ్డికి బీజేపీలో హైకమాండ్ మరో కీలక గుడ్ న్యూస్ అయితే అందించిందంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో ఇక్కడ లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇద్దరు ముఖ్య నేతలను ఓడించిన కాటిపల్లి వెంకటరమణారెడ్డి అసెంబ్లీలో తొలిసారిగా అడుగు పెడుతున్నారు. ఆయనకు పార్టీ కీలక బాధ్యతలు అప్పగిస్తుందనే అభిప్రాయం బీజేపీ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. కామారెడ్డిలో ముఖ్యమంత్రిని, కాబోయే ముఖ్యమంత్రిని ఒకేసారి ఓడించడం ద్వారా చరిత్ర సృష్టించిన కేవీఆర్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, బీజేపీ జాతీయ నాయకులు సామాజిక మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. కొందరు ఫోన్ చేసి జాయింట్ కిల్లర్ అంటూ అభినందించారు. కేవీఆర్ నామినేషన్ వేయకముందు నిర్వహించిన బైక్ ర్యాలీ సభల్లో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆయన ఫాలోయింగ్ను చూసి ఆశ్చర్యపోయారు. కార్యకర్తలు సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే కేవీఆర్ను మంత్రివర్గంలో తీసుకునేలా ప్రయత్నిస్తానని ప్రకటించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసేంత మంది ఎమ్మెల్యేలు గెలవకపోవడంతో మంత్రిని చేసే అవకాశం లేకుండా పోయింది. అయితే బీజేపీ శాసనసభ పక్షంలో ఆయనకు బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం జరుగుతుంది. ఇద్దరు రాజకీయ ఉద్దండులు ఓడించిన వెంకటరామరెడ్డికి కీలక పదవి ఇవ్వాలని ఆయన అనుచరులు కూడా కోరుతున్నారు. రాజకీయాల మీద, వ్యవస్థల మీద అవగాహన ఉన్న వెంకటరామరెడ్డికి అవకాశం ఇస్తే ఆయన అసెంబ్లీలో ఆయా అంశాల మీద తన గళాన్ని గట్టిగా వినిపించగలరనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తమవుతుంది. పార్టీ నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే విషయమైన శ్రేణుల్లో చర్చ సాగుతుంది. మోదీ గారు తనకు స్పెషల్గా ఏదైతే ఒక జీప్ని కూడా ప్రజెంటేషన్ గిఫ్ట్గా ఇవ్వడం కూడా మనందరం చూసాం.